ఇప్పుడే అందిన వార్త, CM రేవంత్ రెడ్డికి బిగ్ షాక్, BRS మాజీ మంత్రి కేటీఆర్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం BRS వర్సెస్ కాంగ్రెస్ల మధ్య రాజకీయాలు పీక్స్గా చేరాయి. నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మొత్తం ఒకరిపై ఒకరు ఆరోపణలు గుప్పించుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఇటీవల CM రేవంత్ రెడ్డి పదే పదే కేసీఆర్ను, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేస్తున్నారని విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. గతంలో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిచాక ఫామ్ హౌస్లో కూర్చొని ఉన్నాడని, ఆయన గురించి ఇప్పుడు అనవసరమని రాజకీయాల్లో మరలా యాక్టివ్ అయిన తర్వాత ఆయన పైన మాట్లాడుకుంటూ కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. కానీ ఆ తర్వాత కూడా ఎక్కడ ఛాన్స్ దొరికినా కూడా కేసీఆర్ పై, ఆయన కుటుంబం పైన రేవంత్ రెడ్డి మాటల యుద్ధం మాత్రం ఆపలేదు. తెలంగాణ గతి కేసీఆర్ కుటుంబ పాలన వల్ల కలిగిందంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ క్రమంలో BRS working president KTR తన సోషల్ మీడియా అకౌంట్లో కేసీఆర్ అంటే ఆసక్తికర ఫోటోను షేర్ చేశారు. ఆ ఫోటోలో మెడలో గులాబీ కండువతో కుర్చీలో కూర్చొని ఉండగా ఆయన కాళ్ళ వద్ద శునకం కూర్చొని ఉండడం, అంటే ఈ ఫోటో సంబంధించి ఇచ్చిన క్యాప్షన్ కూడా "If you know you know" అనే ఆంగ్ల వాక్యాన్ని సంక్షిప్తంగా రూపం, దీన్ని తెలిసిన వాళ్ళు దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, ఎందుకంటే అర్థాన్ని సూచిస్తుంది రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కేటీఆర్ పోస్ట్ పెట్టిన కొద్దిసేపటికి ఇది నెట్టింట విపరీతంగా వైరల్ అయింది అనమాట. ఇక కేటీఆర్ ఉన్నటువంటి పిక్ ఎందుకు పెట్టారు, దీనికి వెనక అపోజిషన్ పార్టీలు ఇవ్వాలనుకుంటున్నారా లేదంటే మెసేజ్ ఏంటని నెటిజన్లు కూడా తలలు పట్టుకుంటున్నారు. డిసెంబర్ 9వ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా విజయ్ దివాస్ వేడుకలను నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కేసీఆర్ సాధించిన విజయాలు, తెలంగాణ కోసం కేసీఆర్ పడ్డ కష్టాన్ని జనంలోకి తీసుకెళ్లనున్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో కీలక మలుపు తిరిగినటువంటి డిసెంబర్ 9వ తేదీన విజయ్ దివాస్గా ఘనంగా నిర్వహించుకోవాలని కేటీఆర్ కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, జిల్లా అధ్యక్షులతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్లో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ వేడుకలు ఘనంగా నిర్వహించాలని ఆదేశాలు జారీ చేశారు. దీక్షా దివస్ తరహాలోనే విజయ్ దివాస్ విజయవంతంగా చేయాలని పిలుపునైతే ఇచ్చారు. ఆ రోజు నా తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయాలని గులాబీ పార్టీ శ్రేణులు పిలుపునిచ్చారు కేటీఆర్. కేటీఆర్ కొందరు రాజకీయ తమదైనటువంటి కోణంలో విశ్లేషిస్తున్నారు, మరికొందరు తమకు తోచిన విధంగా కొత్త కొత్త అర్థాలు చెబుతున్నారు. దీనిపైన రాజకీయంగా